నీ గురించి తాతయ్య అమ్మమ్మ ఎంత బాధపడుతున్నారో చూసావు కదా, ఇంకెప్పుడు కూడా ఇల్లు వదిలి వెళ్ళకు అక్షయ అని అవని అక్షయతో చెప్తూ ఉంటుంది. తల్లిదండ్రులు లేరని ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటుందమ్మా అని పూజారి గారు చెప్తూ ఉంటారు. ఇంత మంచి బిడ్డను తల్లిదండ్రుల నుంచి దేవుడు ఎందుకు దూరం చేసి ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది అని శాంతమ్మ చెప్తుంది. అక్షయ ఇలా రా, తల్లిదండ్రులు దూరమైతే ఆ బాధ ఎలా ఉంటుందో నీకు తెలుసు, బిడ్డ దూరమైతే ఆ బాధ ఎలా ఉంటుందో తెలుసు. గుడిలో అమ్మ సంగతి వదిలే, ఈ రోజు నుంచి నీకు అమ్మగా నేనుంటాను అని అవని అక్షయ చేతిలో చెయ్యి వేసి అక్షయకు మాట ఇస్తుంది. అదే టైంలో అవని నుంచి డాక్టర్లు నర్సులు బిడ్డను వేరు చేస్తారు కదా, అదంతా మనకి కళ్ళకి చూపిస్తూ ఉంటారు. ఈ అమ్మతో ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఫోన్ చేసి ఒక్క మాట చెప్పు, నీకు కష్టం వచ్చినా సుఖం వచ్చినా నాతో పంచుకో, నీకు జన్మనిచ్చిన తల్లిని అనుకో అక్షయ అని అవని అక్షయ నుదుటిపై ముద్దు పెట్టుకుంటుంది. ఇక శ్రీకర్ కూడా అక్షయ ఇలా రా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇంకా అక్షయ శ్రీకర్ దగ్గరికి వెళ్ళగానే, నీకు అమ్మే కాదు నా రూపంలో నాన్న కూడా ఉన్నాడనుకో, నన్ను కాపాడిన రోజే నువ్వు కూతురు అనుకున్నాను, నాతో ఏదైనా చెప్పాలనుకుంటే నిర్మోహమాటంగా చెప్పచ్చు, మాట్లాడచ్చు అని శ్రీకర్ కూడా అక్షయ నుదుటిపై ముద్దు పెట్టుకుంటాడు. ఇది చూసి పూజారి గారు శాంతమ్మ చాలా సంతోషపడుతూ ఉంటారు. అమ్మ ఒక పేపర్ తీసుకొస్తారా అని అవని అడగటంతో శాంత వెళ్ళి తీసుకురా అని పూజారి గారు చెప్తారు. శాంత పేపర్ తీసుకొచ్చి ఇవ్వగానే అవని పేపర్ మీద ఏదో రాస్తూ ఉంటుంది. అవని ఆ పేపర్ ఎలా ఇవ్వు అని శ్రీకర్ కూడా తీసుకుని శ్రీకర్ కూడా ఆ పేపర్ మీద ఏదో రాసి అక్షయ్కి ఇస్తాడు. అక్షయ తల్లిదండ్రులు ఎలా ఉంటారో తెలియదు, కానీ మిమ్మల్ని చూసిన తర్వాత అక్షయ తల్లిదండ్రులు దొరికేస్తారనిపిస్తుందమ్మా అని పూజారి గారు చెప్తూ ఉంటారు. ఇక మేము వెళ్ళొస్తామని అవని శ్రీకర్ చెప్తూ ఉంటారు. అక్షయ, మన శక్తి ఏంటో తెలుసుకోవడం కోసమే దేవుడు అప్పుడప్పుడు కష్టాలను ఇస్తాడు, అది తెలుసుకో అని అవని చెప్తుంది. చాలా thanks madam అని అక్షయ చెప్తుంది. చాలా thanks sir అని అక్షయ శ్రీకర్తో చెప్తుంది. రుద్ర, నీ వల్లే అక్షయ దొరికింది, thanks అని అవని శ్రీకర్ రుద్రకు చెప్తూ ఉంటారు. ఇక అవని శ్రీకర్ పూజారి గారి ఇంట్లో నుంచి వెళ్తూ ఉంటే బాయ్ మేడం బాయ్ సార్ అని చెప్పి అక్షయ చెప్తుంది. అక్షయ, ఇంత మంచి వ్యక్తులు నీకు పరిచయం అయ్యారంటే మీ మధ్య ఏదో ఒక సంబంధం ఉండే ఉంటుంది, అందుకే మిమ్మల్ని ఆ దేవుడు కలిపాడు అని పూజారి గారు అంటారు. ఇక మరోవైపు సింగపూర్ నుంచి ప్రసాదరావు శ్రీకర్కి ఫోన్ చేస్తాడు. శ్రీకర్ ఫోన్ లిఫ్ట్ చేసి నాన్న ఎలా ఉన్నారు అని అడుగుతుంటారు. నేను బాగానే ఉన్నానురా, మీరంతా ఎలా ఉన్నారు అని ప్రసాదరావు అడగటంతో మేం కూడా బాగానే ఉన్నాం నాన్న అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇంట్లో ఏం గొడవలు లేవు కదా, అంతా ప్రశాంతంగానే ఉందా అని ప్రసాదరావు అడుగుతుంటే అంతా ప్రశాంతంగా ఉంది నాన్న అని శ్రీకర్ అంటాడు. అవును, మీ అమ్మేం చేస్తుంది, మొన్న కూడా ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు అని ప్రసాదరావు అడుగుతాడు. అవునా నాన్న, అమ్మ అప్పుడు ఏదో పనిలో ఉండి ఉంటుంది అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఒరే శ్రీకర్, మీ అమ్మ పక్కనుంటే ఒక్కసారి ఫోన్ ఇవ్వు, నేను మాట్లాడతాను అని చెప్పి ప్రసాదరావు అంటాడు. ఇక శ్రీకర్, అమ్మ నాన్న చాలా దూరంగా ఉన్నారు, ఇక్కడ పరిస్థితులన్నీ చెప్పి నాన్నను ఇబ్బంది పెట్టకు, నాన్న నీతో మాట్లాడతారంట అని చెప్పి శ్రీకర్ వేదవతికి ఫోన్ ఇస్తాడు. హలో ఏమండి, ఎలా ఉన్నారు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. నేను బాగానే ఉన్నాను వేద, నువ్వెలా ఉన్నావు అని ప్రసాదరావు అడుగుతుంటాడు. నేను కూడా బాగానే ఉన్నానండి అని వేదవతి అంటుంది. వర్క్లో పడి ఫోన్ చేయడం కుదరలేదు, కానీ ప్రతి నిమిషం ప్రతి క్షణం ఇంటి గురించే ఆలోచన అయిపోయింది. రెండు రోజులు నీకు దూరంగా ఉండలేకపోయాను వేద అని ప్రసాదరావు అంటుంటాడు. మనం రెండు రోజులే ఈ వయసులో దూరంగా ఉండలేకపోతున్నాం, అలాంటిది అవని శ్రీకర్ ఐదు సంవత్సరాలు ఎలా దూరంగా ఉన్నారో ఏంటో, వాళ్ళని విడదీసి పెద్ద తప్పు చేశాం. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి నాకు అవని ఆలోచనే అయిపోయింది అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అవునండి, అవని శ్రీకర్ని ఎలాగైనా కలపాలి అని వేదవతి అంటుంది. అవును, అవనిని కలుస్తాను, కలిసావా అని ప్రసాదరావు అడుగుతుంటాడు. కలుస్తానండి అని వేదవతి అంటుంది. నాకు పెద్దరాజన్న మాటలు ఇంకా వెంటాడుతూనే ఉన్నాయి, నా చెవుల్లో వినిపిస్తున్నాయి. త్వరగా అవనిని శ్రీకర్ని కలపాలి, అవనితో మాట్లాడి త్వరగా మన ఇంటికి తీసుకొచ్చి, కాదు కాదు తన ఇంటికి తన ఇంటికి తీసుకురా అని ప్రసాదరావు అంటారు. సరే అండి అని వేదవతి అంటుంది. అవును వేద, ఏమైంది, ఎందుకు డల్లుగా ఉండవు అని ప్రసాదరావు అడుగుతుంటే, ఏం లేదండి బాగానే ఉన్నాను అని వేదవతి అంటుంది. సరే వేద, సెమినార్కి వెళ్ళాలి, తర్వాత ఫోన్ చేస్తాను, త్వరగా వర్క్ ఫినిష్ చేసుకుని ఇంటికి వచ్చేస్తాను, జాగ్రత్త అని ప్రసాదరావు ఫోన్ కట్ చేస్తాడు. వేద ఎందుకు డల్గా ఉంది, అవని గురించి ఆలోచించి డల్గా ఉందా, లేకపోతే ఇంకేమైనా కారణాలు ఉండుంటాయా, త్వరగా ఇంటికి వెళ్ళాలి అని ప్రసాదరావు మనసులో అనుకుంటాడు. అమ్మ, నాన్న వచ్చాక నిన్ను ఈ పరిస్థితిలో చూస్తే తట్టుకోలేవరు అని శ్రీకర్ అంటాడు. అలా అని దాచిపెడితే దాగుతాయా ఏంటి అని నిహారిక అంటుంది. రెండు రోజులు దాస్తారు, తర్వాత ఎలాగో తెలియాల్సిందే కదా అని కృష్ణబాబు అంటాడు. ఇంకా అప్పుడే వేదవతిని చూడటానికి ఊరు వాళ్ళు వస్తారు. అమ్మ, మీకు ఇలా జరిగిందని తెలుసుకుని మిమ్మల్ని పరామర్శించుకోవడం వచ్చాము, ఎలా ఉందమ్మా ఇప్పుడు అని ఊరు వాళ్ళు అడుగుతుంటారు. బాగానే ఉంది అని వేదవతి అంటుంది. ఎందుకమ్మా ఇలాంటి పరిస్థితి వచ్చింది మీకు అని ఊరి వాళ్ళు అడుగుతుంటే, అంతా కొడుకుల పుణ్యం అని చెప్పి పెద్దిరాజు అంటాడు. బావా నువ్వు కాసేపు నోరు మూసుకుంటావా అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఆస్తులు సంతకాలు ఇవన్నీ ఉంటాయి కదా అని పెద్దిరాజు అంటూ ఉంటే, అక్క బావని ముందు రూమ్లోకి తీసుకెళ్ళు అని కృష్ణబాబు అంటాడు. వద్దులే నేనేం మాట్లాడను, ఇక్కడే ఉంటాను అని పెద్దిరాజు అంటాడు. అమ్మా, మీరు ఈ సమయంలో ఈ పరిస్థితిలో ఉన్నప్పుడు మీతో ఈ విషయం గురించి చర్చించడం కరెక్టో రాంగో మాకైతే తెలియట్లేదు. వారం రోజుల్లో ఏరువాక ఉంది, దానికి మీరే వచ్చి ప్రసాదం చెయ్యాలి అని ఊరు వాళ్ళు చెప్తుంటారు. ఈ పరిస్థితిలో నేను వచ్చి ఎలా ప్రసాదం చేయగలను, నా పైన ఆస్తులు వదులుకోండి అని వేదవతి అంటుంది. ప్రసాదమే కదా, మా నిహారిక వచ్చి చేస్తుందిలే అని శౌర్య అంటుంది. వాళ్ళు మాట్లాడుతుంది ప్రసాదం గురించి, విషయం కాదు అని పెద్దిరాజు అంటాడు. ఏయ్ ఇల్లరికం అని చెప్పి శౌర్య అంటుంది. ఏరువాకంటే పెద్ద టాపిక్, నువ్వు బుడంకాయ, నీకేమీ అర్థం కాదులే అని పెద్దిరాజు అనటంతో కిట్టు ఈ ఇల్లరికం ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు అని శౌర్య అంటుంది. ఆ మాటలు విన్న ఊరి జనం ఎవరి పిల్ల అందరినీ పేర్లు పెట్టి పిలుస్తుంది అని అడుగుతుంటుంది. ఆ అమ్మాయి నా కూతురే, ఎప్పుడూ పిలవదు, అప్పుడప్పుడే పిలుస్తుంటుంది అని కృష్ణబాబు అంటాడు. ఎందుకు కిట్టు అబద్ధం చెప్తున్నావు, నేను ఎప్పుడు ఇలానే పిలుస్తాను కదా అని శౌర్య అంటుంది. మా ఊరి వాళ్ళు నిజమనుకుంటారు శౌర్య, నువ్వు మాట్లాడుకు అని చెప్పి కృష్ణబాబు అంటాడు. పిల్ల చెప్తుంది నిజమే కదా, ఎప్పుడు పేర్లు పెట్టి పిలుస్తుంది కదా అని పెద్దిరాజు అంటాడు. ఈ సమయంలో నేను వచ్చి ప్రసాదం చేయడం కుదరదు అని వేదవతి చెప్తూ ఉంటుంది. అలా అంటే ఎలా అమ్మా, ఊరు జనం ఏమైపోవాలి, పంట పొలాలు ఏమైపోవాలి అని ఊరు జనం అంటూ ఉంటే, ఈరోజు మా అత్తయ్య బ్రతికి ఉంది కాబట్టే మా అత్తయ్య పైన భారం వేస్తున్నారు, అదే రేపటి రోజున మా అత్తయ్య కాలగర్భంలో కలిసిపోతే అని నిహారిక అంటుంది. నిహారిక అని శ్రీకర్ గట్టిగా అరుస్తాడు. శ్రీకర్ ఏదో మాట వరుసగా అందులేరా అని కృష్ణబాబు అంటాడు. ఎవరూ శాశ్వతం కాదు కదా, ఒకరు ముందు ఒకరు వెనక, అందుకే అలా అన్నాను అని నిహారిక అంటుంది. నాన్నగారు ఊర్లో లేరు, నాన్నగారు వచ్చిన తర్వాత ఈ విషయం గురించి డిస్కస్ చేసి మీకు కబురు పంపిస్తాం అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. సరే అండి, మేము వెళ్ళొస్తాము, మీరు ఆరోగ్యం జాగ్రత్త, ఈసారి ఏరువాక ఎలా జరుగుతుందో ఏంటో అని చెప్పి ఊరు వారు అంటూ ఉంటారు. ఇంకా సమయం ఉంది కదా, అమ్మవారు ఏం నిర్ణయిస్తారో దానికోసం ఎదురు చూద్దాం అని వేదవతి అంటుంది. సరే అండి వెళ్ళొస్తాము అని ఊరు వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అమ్మ నువ్వేం కంగారు పడకు, నీకు బదులు అవని ప్రసాదం చేస్తుందిలే అని శ్రీకర్ అంటాడు. అవును, ఎన్ని సందర్భాల్లో చేయలేదా ఏంటి అని పెద్దిరాజు అంటాడు. ఆ ఆశలు మాత్రం పెట్టుకోకండి, అవని అసలే అమ్మవారికి అన్నపూర్ణదేవికి దూరంగా ఉంది, ఈ ఇంటికి కోడలుగా అడుగు పెట్టడానికి ఒప్పుకోవట్లేదు, అలాంటిది ఆ ఊర్లో భక్తురాలుగా అడుగు పెట్టడానికి ఒప్పుకుంటుందా ఏంటి అని వసంత నిహారిక వాళ్ళు అంటూ ఉంటారు. అయితే ఏరువాక మీ వల్ల ముందుకు వెళ్ళాలి, లేక మీకు కుదరని పరిస్థితుల్లో ఏరువాక అట్లు ఫ్లాప్ అవ్వాలి అని నిహారిక చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ సమయం వస్తే అవనిని అమ్మవారే రప్పించుకుంటుంది అని వేదవతి శ్రీకర్తో చెప్తుంది. ఇక జంగాల స్వామి శివలింగం ఎదురుగా కూర్చుని, శివయ్య నీ సందేశం నాకు అందింది. పది ఊర్లకు దేవత అయిన వేదవతి గారి చేతుల మీద ఏరువాక సాగాలని, ఆ అన్నపూర్ణదేవికి ప్రసాదం తయారు చేసి పెట్టాలని, ఇదంతా కూడా ఆ ఇంటి అసలు వారసురాలు అందరి కళ్ళ ముందుకు రాబోతుందని, భరణి నక్షత్రంలో శుక్రవారం అవని గర్భాన జన్మించిన ఆ మానస పుత్రిక వేదవతి కుటుంబానికి ఊరి జనాలకు దర్శనం ఇవ్వబోతుందని నాకు అర్థమైంది. పంచభూతాలు ఆ పాప ఆధీనమవుతాయి, ఆ పాప మాటలే వేదవాకులవుతాయి. ఆ పాప శుభగడియలు తొందరలో సాక్షాత్తు ఆ శుభగడియలు కనువిందు చేస్తాయి. ఓం నమ శివాయ. ఆ పాప చేతుల మీదే ఆ అమ్మవారికి ప్రసాదం తయారవబోతుంది. ఓం నమ శివాయ అని జంగాల స్వామి చెప్తూ ఉంటారు. మరోవైపు అవని అక్షయ్కు బట్టలు తీసుకుని ఇంటికి వస్తుంది. అప్పుడే శ్రీకర్ కూడా అక్షయ్కు చాక్లెట్స్ తీసుకుని వస్తాడు. అవని అక్షయ్ దగ్గరకు వస్తున్నట్టు నాతో చెప్పలేదేంటి అని శ్రీకర్ అంటాడు. ఇది నా పర్సనల్ విషయం, ఆఫీస్ విషయం కాదు మీతో డిస్కస్ చేయడానికి అని అవని అంటుంది. అక్షయ్కి ఏవో తీసుకొచ్చినట్టున్నావు అని శ్రీకర్ అడగడంతో అక్షయ్ పరిస్థితి ఏంటో చూసిన తర్వాత అక్షయ్కు బట్టలు తీసుకొచ్చాను. అక్షయ్ని నాది ఒకేలాంటి జీవితం, అందరూ ఎదురుగా ఉన్నా కూడా ఎవరు లేని ఒంటరి బతుకులు అయిపోయాయి మావి అని అవని అంటుంది. కూతురుంటే కనుక అలానే చూసుకునేదాన్ని కదా, అందుకే అక్షయ్కు తల్లిలాగా తనకు కావాల్సినవి ఏవో నాకు చేతనైనంత వరకు ఇద్దామనుకుంటున్నాను అని అవని చెప్తుంది. నేను కూడా అక్షయ్ కోసం చాక్లెట్స్ తీసుకొచ్చాను, నువ్వు నేను ఒకేలా ఆలోచిస్తున్నాం అవని అక్షయ్ విషయంలో అని చెప్పి శ్రీకర్ అంటాడు. అవని అని శ్రీకర్ అనడంతో ఏంటో చెప్పండి అని అవని అంటుంది. నువ్వు అమ్మని చూడటం కోసం అప్పుడప్పుడు ఇంటికి వస్తున్నావు, ఇంతకు ముందులాగానే ఉంటున్నావు. అక్షయ్ విషయంలో ఇద్దరం ఒకేలా ఆలోచిస్తున్నాం. నువ్వు ఏ నువ్వు ఇక తిరిగి ఇంటికి రావచ్చు కదా, అమ్మా నాన్న కూడా నువ్వు రావాలని ప్రాధేయపడుతున్నారు. ప్లీజ్ అవని, ఇంకా కాదనుకు, నాతో వచ్చి కలిసి సంతోషంగా ఉండు అని శ్రీకర్ అంటాడు. ఇక చాలు ఆపుతారా? ఇంట్లో నుంచి రోడ్డు మీదకు నెట్టేయడం, రోడ్డు మీద ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం మీకే సాధ్యం అనుకుంటున్నారా? మాకు ఆత్మాభిమానం లేవనుకుంటున్నారా? మీతో నవ్వుతూ మాట్లాడుతున్నానని చనువు తీసుకోవాలని చూడకండి. ఈ నవ్వు వెనుక ఎన్నో మేలుకోలు, ఎన్నో రాత్రులు ఉన్నాయి. బిడ్డ దూరమైందని నాకు ప్రతిరోజు మెలకువలోనూ కల్లోనూ కనిపిస్తూనే ఉంది. ఒక ఆడదాన్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేయడం మీకు సులువేమో కానీ మీరు పిలిచినంత ఈజీగా నేను రావటానికి అంత సులువుగా లేను అని అవని చెప్తుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.